హాయ్ అందరికీ, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే మంచిగా ఉన్నాం. ఇక మా విలేజ్లో అయితే ఎలక్షన్స్ అన్నట్టు, అందుకే మేమైతే ఊరికైతే పోతున్నాం ఓటు వేయడానికి. ఇది మా విలేజ్లో వేసుడు నేను సెకండ్ టైం అన్నట్టు. ఈ ప్లేస్ ఎక్కడనో తెలిస్తేనైతే మీరైతే కామెంట్ చేయండి. ఇక చలికాలం కదా, ఫుల్ చలి పెడుతుంది మాకైతే. అందుకే స్వెటర్లు అన్నీ వేసుకొని అయితే రెడీ అయ్యి వెళ్ళినాం. ఇక ఎక్కడ చూడు రోడ్డు సైడ్ పక్కన అన్ని స్వెటర్స్కి బ్లాంకెట్స్, రగ్గులు ఇవే పెట్టిర్రు షాప్స్ అయితే. కానీ మస్తు ఉన్నాయి, అన్ని బాగా పెట్టిర్రు అన్నట్టు ఆఫర్స్ కింద. మేమైతే స్టార్ట్ అయిపోయినాం విలేజ్కి వెళ్ళడానికి. ఎలక్షన్స్ కదా, మన సర్పంచ్ ఎలక్షన్స్. మీ ఊర్లో ఎప్పుడు ఎలక్షన్స్ ఉన్నాయి అనేది అయితే కింద కామెంట్ చేయండి. ఇక మా వాడైతే స్వీట్ కార్న్ చూసిండు, స్వీట్ కార్న్ కావాలనేసి అయితే అన్నాడు. మన గాంధారి వనం కాడనైతే ఇక ఒకటి తీసుకున్నాం. ఒక స్వీట్ కార్న్కి అయితే 25 రూపీస్ అంట. ఇక తీసుకొని అయితే వెళ్ళినాం. రాగానైతే మా చిన్నోడైతే పడుకున్నాడు. కాగజ్ నగర్లో ఉన్న ఈస్గాం గుడి అయితే ఇది మస్తు ఫేమస్ మా ఊర్లోనైతే. ఇక్కడ ఎవరన్నా చూస్తే కూడా ఈ గుడికి వచ్చినా, ఇక్కడ ఎవరైనా బోనాలు పోసుకునేది ఉన్నా కూడా కామెంట్ అయితే చేయండి. ఇక మేము వచ్చుడుతోటే మేము మా ఇంటికి వచ్చినాం. వచ్చినాకనే మాకైతే ఓటర్ లిస్టులు అయితే వచ్చినాయి. ఇక మార్నింగ్ అయితే మళ్ళీ రెడీ అయినాం. రెడీ అయినాక ఇక మేము వచ్చినందుకు మా మామయ్యనైతే మా కోడే కోసేసిళ్ళు. ఇక అట్లున్న కోడి పాపం ఇట్లా అయిపోయింది. మా అత్తమ్మ కూర కూడా వండింది. ఇక పూరీలు చేసినాం. పూరీలు చేసుకొని అయితే తిన్నాం. ప్లీజ్ లైక్ చేయండి. వీడియో ఇంతవరకు చూసినందుకు thank you. చిన్న లైక్ ఇచ్చి అయితే వెళ్ళండి.